ఒక మహిళ తన భర్త తన అనుమతి లేకుండా అత్యాచారం చేశాడు అని సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ని దాఖలు చేసింది. ఆ పిటిషన్ని స్వీకరించిన సుప్రీంకోర్టు ధర్మాసనం దీనిపైన వివరణ ఇవ్వాలి అని కేంద్ర ప్రభుత్వానికి నోటీసులను జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వం భర్త భార్య అనుమతి లేకుండా ఆమెతో గడిపినప్పుడు అది వైవాహిక హత్యాచారం అవుతుందే తప్ప అది హత్యాచారంగా పరిగణించబడదు. వివాహం అవ్వకముందు ఏదైతే ఉంటుందో, వివాహం అవ్వకముందు ఒక వ్యక్తి ఒక మహిళ పైన అత్యాచారాన్ని చేస్తే అది క్రిమినల్ చర్యగా పరిగణిస్తాము. వివాహం అయిన తర్వాత భర్త భార్య పైన అత్యాచారం చేస్తే దాన్ని క్రిమినల్ నేరంగా పరిగణించబడదు, అది కేవలము వైవాహిక అత్యాచారంగా మాత్రమే పరిగణిస్తాము అని చెప్పి కేంద్ర ప్రభుత్వము తన యొక్క వివరణలో స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఒక మహిళ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసినప్పుడు ఆ పిటిషన్లో ఒక పాయింట్ని కనబరిచింది. ఆ పాయింట్ ఏంటి అంటే, భర్త తనకు ఇష్టం లేకుండా తన దగ్గరికి వచ్చి అత్యాచారం చేసినప్పుడు ఆ మహిళ, ఆ భార్య ఎవరైతే ఉన్నారో ఆమె ప్రెగ్నెన్సీ అయ్యింది. ఆ ప్రెగ్నెంట్ని తీసివేయడానికి కోర్టు అనుమతి కావాలి అని చెప్పి ఆమె ఆ పిటిషన్లో కూడా పేర్కొంది. అయితే ఇక్కడ భార్య ప్రెగ్నెన్సీ తీసుకోవడానికి అది ఆమె వ్యక్తిగత జీవితము, దాంట్లో కోర్టు ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండదు. కానీ ఇక్కడ మ్యారేజ్ అయిన తర్వాత భర్త ఏదైతే అత్యాచారం చేశాడు అని చెప్పి ఆ మహిళ చెబుతుందో అది వైవాహిక అత్యాచారమే, దాన్ని క్రిమినల్ నేరంగా తీసుకోబడదు అని చెప్పి గతంలో కూడా 2022వ సంవత్సరంలో సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్లో స్పష్టంగా చెప్పింది. గతంలో భార్య అనుమతి లేకుండా భర్త అత్యాచారం చేస్తే అతని మీద కొన్ని క్రిమినల్ కేసులను నమోదు చేసి జైలుకి పంపించేవాళ్ళు. కానీ ఇప్పుడు చట్టాలలో మార్పు రావడం వల్ల 2022వ సంవత్సరంలో సుప్రీంకోర్టు చెప్పిన స్పష్టమైన ఒక జడ్జిమెంట్ ఏంటి అంటే, భర్త భార్య అనుమతి లేకుండా అత్యాచారం చేసినప్పుడు అది క్రిమినల్ చర్యగా పరిగణించబడదు, అది కేవలము వైవాహిక అత్యాచారంగా మాత్రమే పరిగణింపబడుతుంది. దానికి క్రిమినల్ చట్టంలో ఉన్న శిక్షలు అనేటివి అనుమతించబడవు అని సుప్రీంకోర్టు 2022 సంవత్సరంలో జడ్జిమెంట్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా కేంద్రం యొక్క వైఖరి ఏ విధంగా అయితే ఉందో ఆ కేంద్రం యొక్క వైఖరిని తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో కేంద్రం నుంచి కూడా వివరణ తీసుకోవడం జరిగింది.